అచ్చా, ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్లేస్కి తీసుకొని పోతా, ఒక పది నిమిషాలు నన్ను ఫోకస్ చేయండి, ఓకేనా? ఏ season best bro Goa visit చేయాలంటే?
గోవా విజిట్ అయితే November season best, before Christmas.
November. Okay.
అప్పటి నుంచి జనవరి ఎండింగ్, ఫిబ్రవరి ఎండింగ్ దాకా బాగుంటుంది, రష్గా ఉంటుంది మంచిగా, బీచ్ అంతా ఫుల్గా ఉంటుంది. ఆ నుంచి దాకా beach full.
So hi guys, ఇప్పుడైతే మన తెలుగు అన్న ఒక అన్నుడు ఇక్కడే వర్క్ చేసే ఆయన. సో మా ఈ వాతావరణం గురించి తెలుసుకుందామా? కమాన్. ఈ కొట్టే గాలికి ఏమీ వినిపిస్తలేదు సరిగా. ఓకే, పర్లేదు. So hi bro,
Hi
super. నిజంగా చాలా కేర్ కేర్ చేస్తాడు వచ్చే కస్టమర్స్ని. నిజంగా నేను వచ్చినప్పుడు నీకు చూస్తాను బ్రో. మీ పేరు bro?
Mikey.
Mikey. Hi bro, nice to meet you. చెప్పండి బ్రో, ఈ కాటేజెస్ అన్నీ ఎంత బ్రో ఒక రోజుకి?
అంటే మనకు అవుట్ సైడ్ బీచ్ కాటేజెస్ అయితేనేమో సీజన్ డౌనింగ్ టైంలో మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల దాకా ఉంటాయి. సీజన్ స్టార్టింగ్ ఏమో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు దొరుకుతుంది.
Okay ఓకే.
అది మనకి ఎక్స్ట్రా ఎల్వీ కా స్విమ్మింగ్ పూల్ కాటేజ్ అయితేనేమో మనకు సీజన్ ఎండింగ్లో ఫోర్ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా దొరుకుతుంది.
స్విమ్మింగ్ పూల్ దగ్గర. ఓకే
అదే సీజన్ స్టార్టింగ్లో అయితేనేమో సిక్స్ థౌజండ్ ఉంటుంది. ఇంకా ఏసీ, నాన్ ఏసీ కాటేజెస్కి అయితే నార్మల్ నుంచి ఉంటుంది, మూడు వేల నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు new year new year parties అంతా అవుతాయా బ్రో? చాలా.
అయితే new year parties, Christmas parties అవుతాయి.
ఓకే.
ఇంకా ఈ ఫెస్టివల్స్ అవి చిన్న చిన్న అయితే ఉంటాయి, హోలీ ఫెస్టివల్ అయితే ఇట్లాంటివి అయితే ఎక్కువ ఉంటారు.
ఆడే ఫుల్ గోవాలో.
ఉంటారు. ఇదంతా సీజన్ అప్పుడు సీజన్ స్టార్టింగ్ అప్పుడు ఫుల్గా ఉంటారు ఎట్టుకెళ్ళి. మనకు ఖాళీగా ఉండదు రూమ్స్ కానీ ఏమైనా కానీ ఖాళీగా ఉండవు, ఫుల్గా ఉంటారు.
ఓకే. ఏ season best bro Goa visit చేయాలంటే?
గోవా విజిట్ అయితే November season best, before Christmas.
November. Okay.
అప్పటి నుంచి జనవరి ఎండింగ్, ఫిబ్రవరి ఎండింగ్ దాకా బాగుంటుంది, రష్గా ఉంటుంది మంచిగా, బీచ్ అంతా ఫుల్గా ఉంటుంది. ఆ నుంచి దాకా బీచ్ ఫుల్ ఉంటుంది, తిరగడానికి బాగుంటుంది.
అవును, ఇప్పుడైతే చాలా ఖాళీగా ఉంది కదా.
ఇప్పుడు సీజన్ ఎండింగ్, ఇప్పుడు రైనీ సీజన్ వస్తుంది కాబట్టి అన్ని కెఫేస్ అన్ని బంద్ అయిపోతాయి. ఇప్పుడు వచ్చే నెల, ఈ నెల ఎండింగ్కి అన్ని బంద్ అయిపోతాయి. ఇక అన్నీ బంద్ అంటే రూమ్స్ ఇస్తాము కానీ బీచ్కి అలో చేయము.
ఓకే okay okay okay.
ఇంకా వాటర్ ఇంతవరకు ఇదంతా వాటర్ వచ్చేస్తుంది మళ్ళీ.
ఫుల్ ఫుల్ నిండిపోతుందా?
వాటర్ ఇప్పుడు చూస్తున్నావు నువ్వు, త్రీ డేస్ నుంచి వాటర్ వస్తుంది కదా, ఇట్లా వాటర్ వస్తుంది మొత్తం.
ఫుల్ ఇడంతా నిండిపోతుందంట. ఓకే.
వాటర్ పెరుగుతూ ఉంటుంది. ఇక ఇంతవరకు వాటర్ వస్తే ఇదంతా మేము క్లోజింగ్ చేసేస్తాం.
అవునవును, మొన్న నైట్ ఏడు దాకా వచ్చేసినాయి.
ఇదంతా క్లోజింగ్ అయిపోతే మళ్ళీ క్లోజ్ చేస్తాం.
ఓకే.
ఇది
ఏ ఎన్ని సంవత్సరాలు అయింది బ్రో ఇక్కడికి వచ్చి?
అది సిక్స్ మంత్స్ అవుతుంది. నా మా సీనియర్స్ ఉన్నారు, eight years, twelve years ఒక్కొక్కరు.
ఓ, basically native bro?
మనది Hyderabad.
Hyderabad. Super bro, love you bro, thanks for your time.
Oh, you mostly welcome.
<laughs> Thank you, thank you bro. So వినిండ్రు కదా, సో ఇదన్నమాట information about this Goan cafe. Having great time. Hi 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 bro.
నిజంగా మనము రష్యన్స్ని ఏమో అనుకుంటాం, కానీ చాలా ఫ్రెండ్లీ వాళ్ళు. నేను బ్లాగ్ ఎత్తా అంటే హాయ్ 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 చాలా మంది పలికిరించారు. ఫీల్స్ వెరీ వెరీ హ్యాపీ కదా. కొట్టే ఎండకి నేను మాస్కు, ఈ టీ షర్టు తప్ప దోల తీరిపోతుంది నాకైతే. అబ్బా, ఇది సీజన్ కాదు వచ్చేకి, ఏమంటే సీజన్లో ఉండేటప్పుడైతే చాలా మంది ఉంటారు. ఇప్పుడైతే నెమ్మదిగా ప్రశాంతంగా ఖాళీగా ఉంది. బట్ ఇది కానీ చాలా బాగుంది, ఖాళీ ఎంటీ ఉండేది. మోస్ట్లీ ఆ పిల్లోడు చెప్పింది కదా ఇక్కడ వర్క్ చేసే స్మైకి, నవంబర్ నవంబర్లో వచ్చి విజిట్ చేస్తే ఇంకా చక్కగా ఉంటుందంట. అచ్చా, ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్లేస్కి తీసుకొని పోతా, ఒక పది నిమిషాలు నన్ను ఫోకస్ చేయండి, ఓకేనా? ఒక పది నిమిషాలు నా పైన ఫోకస్ చేయండి చూద్దాం, ఎస్పెషల్లీ ఫర్ బాయ్స్. నేను నీళ్ళు పైనకి వచ్చేస్తా, చెప్పులే పని చేస్తలేవు ఇక్కడ, నడుద్దామంటే. ఏంటి ఆహా ఆహా ఆహా, ఎంత రిలాక్స్ అవుతాను చూడు. ఆగండి ఆగండి, నన్ను కదా చూడమనింది మిమ్మల్ని.
నెక్స్ట్ లెవెల్లో ఉంది కోటే. ఒక పక్క గాలి, ఒక పక్క బీచ్, ఇంకొక పక్క ఈ సన్ బెడ్లు. అయ్యో, అక్- అక్కడ పైన కూర్చుంటారు కదా వాళ్ళు వచ్చి లైఫ్ గార్డ్స్. అంటే ఇప్పుడు ఎవరన్నా సముద్రంలోకి పోయి ఈత రాకపోతే ఇంకా కొంచెం లోపలికి పోతుంటే వీళ్ళకి ఎవరన్నా వచ్చి చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తే, లేదా వీళ్ళు పైన ఇంకా చూస్తూ అంటారు, ఆ, వీళ్ళు పోయేసి వాళ్ళని రెస్క్యూ చేసి తీసుకొని వస్తారు. సో వీళ్ళ పని అదే, బట్ ప్రొఫెషనలే ఉండాలి స్విమ్మింగ్లో, అప్పుడే ఈ మరి జాబ్ చిక్కుతుంది. మీరు హ్యాపీగా? మీరు హ్యాపీయేనా? ఆ? అంటే ఇది సీజన్ కాదు, ఇంకా సీజన్ బట్టి వస్తే ఇంకా ఫుల్ నిండి పేస్తుందంట.